హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనము ఎప్పుడు వినలేదు మన ఛానల్లో అలాంటి విషయం అన్నది ఎప్పుడు వినలేదు. ఈరోజు అయితే కనుక చెప్పదలుచుకున్నాను ఇంట్రెస్ట్గా. మీరు కూడా వినండి, నేను కూడా చెప్తాను. ఎక్కడి నుండి అంటే మా మేడం నుంచి, మా సార్ నుంచి నేను ఫోన్ చేసి గంట క్రితమే ఇవి తెలుసుకొని చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి అంతకన్నా ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను ఎప్పుడు అప్లోడ్ చేసిన వీడియోస్ నాకన్నా ముందుగా మీరు అన్నది చూస్తారు. ఎందుకంటే నేను అప్లోడ్ చేసి నిద్రపోతాను, నోటిఫికేషన్ మీకు వస్తుంది కాబట్టి పొద్దున్నే లేడో మీరే చూస్తారు. కాబట్టి ఏం అప్లోడ్ చేసింది అన్నది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఉంటే లింక్ అన్నది షేర్ చేయండి. విషయాలు అన్నది తెలుసుకోండి. మన ఛానల్లో మంచి మంచి విషయాలు అనేది ఉంటాయి. మన ఊర్లోటివి కాదు, మన పక్కన పల్లెలోటివి కాదు, కాండ్రాన్ దేశాన ఏడు సముద్రాలకు అవతలున్న దేశం గురించి మీరు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని అయితే మిస్ అవ్వద్దండి. ప్రతిరోజు కూడా మన వీడియోస్ అనేది ఓపెన్ చేసి చూసి లైక్ అన్నది చేయండి. ఇంకా ఇప్పుడు పాత డ్రైవర్ల గురించి అయితే చెప్పట్లా, వాళ్ళకి ఆ ప్రాసెస్సే అవసరం లేదు. కొత్తగా వెళ్ళే డ్రైవర్లకి కువైట్లో లైసెన్సు, ఇండియా లైసెన్సు ఉంటే చాలా మంచిది. వెళ్ళిన తర్వాత కువైట్ వాళ్ళు ఏమి ఎలాంటి పద్ధతులు అన్నది చేస్తారు, లైసెన్స్ మన చేతికి వచ్చినంత వరకు అన్నది మనం మాట్లాడుకున్నాము. వాళ్ళు నువ్వు ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి కూడా ఒక నాలుగైదు రోజులు నీకు రెస్ట్ అనేది వదిలేస్తారు. ఆ తర్వాత అయితే అంతవరకు కూడా నీకు బండి ఇవ్వరు. లైసెన్స్ కన్నది నువ్వు బండి నేర్చుకునేకైతే కనుక పంపించేస్తారు, వాళ్ళు పంపిస్తారు. ఐదు రోజులు ఆరు రోజులు అన్నది పంపిస్తారు. అది కారులో కూడా రెండు స్టీరింగ్లు ఉంటాయి. ఇండియాలో కూడా ఎలా ఉంటుంది నాకు తెలీదు, కువైట్లో అయితే రెండు స్టీరింగ్లు కారు ఉంటుంది. నేర్పించే అతను ఉంటారు, నేర్చుకునే అతను పక్కన కూర్చొని బాగా బండి తోలుతున్నారా లేదా అన్నదాన్ని బట్టి నీకు లైసెన్స్ అన్నది తొందరగా వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చి నీకు అంత కంప్యూటర్ సిస్టమేను, కంప్యూటర్ సిస్టమే అంత కంప్యూటర్లో వస్తుంది కాబట్టి వాళ్ళంట నువ్వు కొత్తగా లైసెన్స్ కోసం వెళితే వాళ్ళు ఇచ్చేది బండి లై లైసెన్స్ తెచ్చుకునేదానికి ప్రాసెస్ అయితేనే ఉంటుంది. కాకపోతే కువైట్ వాళ్ళు కాకపోతే దాన్ని ఎలా అలాగా గందరగోళం చేసి అయితే లాక్కొస్తారు. చాలా ప్రాసెస్. బయట వాళ్ళు అయితే కనుక అసలు చాలా వాస్తాలు పెట్టాలి, డబ్బులు కూడా ఎక్కువ అవుతుంది. కువైట్ వాళ్ళు కాబట్టి, వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళ మాట నిలబడుతుంది. వాళ్ళు చెప్పిందే శాసం, వాళ్ళు చెప్పిన మాట ఖచ్చితంగా పని అన్నది జరగాలి. కాబట్టి మళ్ళీ వచ్చి నాలుగు అన్నది మీకు ఇస్తారంట, నాలుగు క్వశ్చన్స్, దానికి మీరు ఆన్సర్ చేయాల్సినటివి నాలుగే ఉంటాయి. వాళ్ళు ఇచ్చింది ఇరవై అయితే ఐటిలో నాలుగు మటుకు మీరు ఆన్సర్ చేయాలంట క్వశ్చన్కి, వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్కి. దాంట్లో కూడా ఒకటేనంట. అది కరెక్ట్ అయితే కరెక్ట్ టిక్ రాయడమే, మీరు ఏదేదో రాసేయడమేం కాదు, టిక్ పెట్టడం అంట. మీకు ఏదైతే కన్నా బండి తోలడం కరెక్ట్ అయితే దానికి టిక్కు. మళ్ళీ వచ్చింది అది అయిపోయిన తర్వాత మళ్ళీ నీకు ఎన్ని రోజులు టైం పెడితే అన్ని రోజులు అనమాట. మళ్ళా టర్నింగ్ల్లో కరెక్ట్గా తోలుతున్నావా లేదా, లేదంటే గాన దానికి కూడా అన్ని అన్నీ ఇస్తారంట. దానికి కూడా మీరు నాలుగే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది, మిగతా అంతా ఫేకేనని చెప్పినాడు సారు మేడము. మళ్ళీ వచ్చింది ఇంకా రోడ్డు మీద వెళ్తారు కదా, సిగ్నల్ లైట్లు వెలుగుతాయండి ఆడ కానీ అదంతా కూడా మీరు కవర్ లెవెల్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు కరెక్ట్ చేసుకున్నారంటే కనుక ఇంకా లైసెన్స్ అన్నది తొందరగా వచ్చేస్తుంది. రాకపోయినా కూడా కోవిడ్ బాబా వాడు చెప్పినాను కదా ఇప్పుడే, వాళ్ళు అయితే తేగలుగుతారు. నువ్వు ఈటలో అయినా కానీ కరెక్ట్గా పాస్ అవ్వాలి, కరెక్ట్గా పాస్ అవ్వాలి. వాళ్ళు అన్నది వారం పది రోజుల్లో తెచ్చిచ్చేస్తారు. బండి అంత పర్ఫెక్ట్ అనుకుంటేనే నీకు లైసెన్స్ అన్నది వస్తుంది. ఇంకా కాకపోతే కొందరు మంచి వాళ్ళు అనుకొని నెలంతా నెల అయిపోయింది, బిడ్డలు అమ్మ నాన్న అందరూ ఉంటారని అవంతా కూడా డబ్బులు పట్టుకోకుండా లైసెన్స్ ఖర్చు అవుతుంది, అవ్వకేం లేదు అవుతుంది అయిందనేసి అని జీతం అయితే ఇవ్వరంట. కొందరైతే అయితే పోనీలే మంచి పిల్లోడుగా ఉన్నాడు చేద్దాం ఇద్దాంలే అని అభిమానంతో అయితే అందరూ ఇచ్చే కొందరు ఇచ్చేస్తారట నెల జీతం అవ్వంగానే. అది మనకు తెలిసింది. సారు చెప్పా, మేడము చెప్పా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేనైతే నాకు క్లారిటీ లేనే నేను చెప్పనండి, క్లారిటీ వస్తేనే చెప్పుదామన్న ఉద్దేశంతో అయితే ఈ విషయం అయితే చెప్పలేదు. ఇంకా చెప్పినాను మిగతాటివన్నీ, బండితో నేర్ నేర్చుకుంటేనే బండి ఇస్తారు లేకపోతే ఎవరు ఇవన్నీ చెప్పినాను. లైసెన్స్ గురించి అంత పర్టికులర్గా అంత పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని చెప్పుదామనే ఉద్దేశంతో అయితే నేనైతే ఇన్ని రోజులు చెప్పలేదు, ఇప్పుడు చెప్పినాను. లైక్ చేసేయండి. Okay friends, bye friends.